ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి రెండు మరి కాడినాట. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
అన్నీ
అన్ని కలిపినాయి. ఏం చెప్పినారు రెండింటి కాడి కలిపి రేటు?
రెండున్నర.
రెండున్నర ఫ్రెండ్స్. మరి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. సేద్యపు కోడెలా ఏనా బేటాలు అప్పుడప్పుడు వేసి బండ అనేటివే?
సేద్యం సేద్యం
ప్రస్తుతానికైతే సేద్యపు కోడెలే.
సేద్యం.
రైతులేనా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్నూలు.
పక్కన పల్లెనా? ప్రజెంట్ లొకేషన్ కర్నూలునా?
పల్లె పల్లె నిడ్జూర్ నిడ్జూర్ నిడ్జూర్
మిడ్జూరు, మిడ్జూరు వాసేసులు, కర్నూలు డిస్టిక్, కర్నూలు మండలం. అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు హెవీ బిగ్ సైజ్ కాట్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా వస్తే ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చా? సింగిల్ సింగిల్ కూడా నచ్చిన రేట్ వస్తే. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
Venkata Swamy. Double nine five nine eight five nine zero three four.
Double nine five nine eight five nine zero last three four. Right. ఎప్పుడైతే వేయలేదా బేటాలు ఏమన్నా?
ఎప్పుడైనా.
ఎప్పుడు వేయలే. ప్రస్తుతానికి సేద్యం పనులు కూడా చేపిస్తున్నారు రేటు. ఎన్ని సంవత్సరాలు మేపుతున్నారా కాడి?
ఇవేనా మూడేళ్ళ
మూడేళ్ళ నుంచి మేపుతున్నారు. పళ్ళ పళ్ళు ఉన్నాయా, రెండు పళ్ళు ఉన్నాయా మీరు తీసుకున్నప్పుడు?
రెండు బళ్ళు.
రెండు పళ్ళు ఉన్నప్పుడు తీసుకెళ్లారు. ఫ్రెండ్స్ అలానే సంత వచ్చేసి ప్రతి శుక్ర ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోలు అయితే చూడండి. రైట్.